నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, గురువారం అష్టమి వస్తోంది అక్క.
హ్మ్. <chuckles>
కాలాష్టమి ఈసారి గురువారం వస్తోంది. సో గురువారం అష్టమి వస్తే అనఘాష్టమి వ్రతం లాగా కూడా చేసుకుంటూ ఉంటారు. చాలా బ్యూటిఫుల్ గా సెలబ్రేట్ చేసుకుంటారు.
ఆ! ఆ!
చెప్పండి అక్క, ఎలా వినియోగించుకోవచ్చు ఆ రోజు?
చాలా బాగా చేసుకోవచ్చు పద్మిని. అయితే అష్టమి అనంగానే మనకి తిథి మంచిది కాదనో, లేకపోతే మనం ఆ రోజు బయటికి వెళ్ళకూడదని. అష్టమి నాడు అష్టమి రోజు వెళ్తే అష్టమి నాడెళ్తే అష్ట కష్టాలొస్తాయి అని అంటారు.
అంటారా? అష్టమైన కష్ట దినాలు. అంటారు.
అయితే ఎందుకన్నారు అనంటే గనక, ఆ తిథి కేవలము ఆధ్యాత్మిక సాధనకి, పూజలకి మాత్రమే పరిమితము అనేది ఖచ్చితత్వంగా తెలుసుకున్నారు కాబట్టే, మీరు బయటికి వెళ్ళకండి, ఇంట్లో పూజ చేసుకోండి అని చెప్పడం జరిగిందనమాట. కానీ అష్టమి రోజు బయటికెళ్తే అవుతుందా అనంటే, ఒకసారి మేము మామూలుగా ప్రయాణం అవ్వాల్సొచ్చింది. నిజంగానే ఇబ్బంది పడవలసొచ్చింది.
అవునా?
ఆ! ఆ! ఇబ్బంది పడవలసొచ్చింది.
చూసారా?
నేను ఖచ్చితంగా అష్టమి రోజు మాత్రం వెళ్ళాను. కానీ ఆధ్యాత్మికంగా ఆ రోజు సాధన చేసుకుంటే మాత్రం చాలా మంచిది అని చెప్పుకోవచ్చు. మనకి అనఘాష్టమి వ్రతం చేసుకుంటే ఎలాంటి గ్రహ దోషాలైనా కూడా, ఇంట్లో ఉన్న నెగెటివ్ ఎనర్జీ కానివ్వు, లేకపోతే ఎప్పటినుంచో పనులు అవ్వట్లేదు అని అనుకుంటూ ఉంటాం కదా, ఆగిపోయాయి అని, ఇలాంటివన్నీ కూడా అనారోగ్య సమస్యలు కానీ ఇవన్నీ కూడా తొలగిపోతాయని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అనఘాష్టమి తప్పకుండా చేసుకోవచ్చు. ఎందుకంటే గురువారం కలిసి వచ్చింది కాబట్టి ఆర్థిక ఇబ్బందులు తొలగడానికి అనఘాష్టమి గురువారం కానీ శుక్రవారం కానీ చేసుకుంటే చాలా మంచిది.
బ్యూటిఫుల్. అనఘాష్టమి ఎన్నిసార్లు చేసుకోవాలి అక్క? ఎన్నిసార్లు చేసుకోవాలని ఏమన్నా లెక్క ఉందా?
నేను కంటిన్యూగా 5 అష్టములు చేసుకున్నాను పద్మిని.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్.
చాలా బాగుంటుంది.
మనకు మనమే చేసేసుకోవచ్చా?
చేసుకోవచ్చు.
ఓకే.
కొంచెం శ్రద్ధ పెడితే చేసుకోవచ్చు. అయితే ఎవరైనా బ్రాహ్మణ్ణి పిలుచుకుంటే చాలా మంచిది. బ్రహ్మ అనేవాడు ఉంటే మనకి చెప్తూ ఉంటాడు అనమాట, ఇది ఇలా పెట్టండి, ఇది ఇలా పెట్టండి, దీనికి ఇది ఇంపార్టెన్స్ అని చెప్తూ ఉంటారు. కాబట్టి మనకి ఇంకా అంటే మనం ఓన్లీ చెప్తుంటే చేస్తూ ఉంటాం కాబట్టి ఇంకా శ్రద్ధతో చేసుకోవచ్చు. అదే మనమే చేసుకుంటూ ఉన్నాం అనుకో, మనం మంత్రం చదువుతూ ఉంటాము, పక్క వాళ్ళతో పెట్టిస్తూ ఉంటాయి కనుక భార్యాభర్తలు ఇద్దరు కూర్చొని చేసుకుంటే చాలా మంచిది.
అయితే పౌర్ణమి వెళ్ళిన తర్వాత అష్టమి కంటే కూడా పౌర్ణమి ముందొచ్చే అష్టమి చేసుకుంటే మంచిది.
ముందు అష్టమి.
కానీ ఎప్పుడైనా సరే గురువారము అష్టమి కలిసి వచ్చింది అంటే అది శుక్లపక్షమా కృష్ణపక్షమా అనేది చూసుకోకూడదు అనమాట, తప్పకుండా చేసుకోవాలి.
వదలకూడదు.
అయితే నేను కంటిన్యూగా 5 అష్టములు చేసుకున్నాను అనఘాష్టమి.
అష్టమి.
నాకు చాలా బాగా కలిసి వచ్చిందని చెప్పుకోవచ్చు.
అంటే గురువారం అష్టమి నాడు మొదలు పెట్టుకున్నారా?
గురువారం అష్టమి అనేది గుర్తులేదు పద్మిని, చాలా రోజులైంది.
గుర్తులేదు, చాలా రోజులైందా? ఓకే.
<chuckles> కానీ నేను ప్రతి అష్టమి రోజు చేసుకున్నాను.
<laughs> ఓకే, అద్భుతం.
చాలా బాగా కలిసి వస్తుంది.
అంటే ఈరోజు రెండు పక్షాలు చేసేసుకున్నారా లేకపోతే ఎట్లా చేసుకున్నారు?
ఆ 2 పక్షాలు చేసేసుకున్నాను. అయితే ఒక్కొక్కసారి ఏమనిపించింది, అప్పుడు కొంచెం డేట్స్ అవి ప్రాబ్లం, పీరియడ్స్ ఉంటాయి అలా అనుకుంటే కనుక నెక్స్ట్ అష్టమి చేసుకున్నాను.
అష్టమి చేసుకున్నారు.
కానీ 5 మాత్రం చేసుకున్నాను ఖచ్చితంగా.
బ్యూటిఫుల్.
<chuckles> 5 సంఖ్య మంచిదన్నమాట, చేసుకున్నాను.
<laughs> రైట్ అక్క, రైట్ రైట్. అయితే ఈ బహుళ పక్ష అష్టమిని ఖచ్చితంగా కాలభైరవుడు ఆరాధనకి ప్రత్యేకంగా చెప్తారు కాబట్టి ఎలా ఏ సమస్యల్ని అధిగమించడం కోసం ఈ కాలభైరవుడిని పూజించుకోవచ్చు?
అవును. మీరు చూడు, ఎక్కడైనా కానీ గురువారం నాడు అష్టమి వస్తే కనుక గురువు అనుగ్రహం కూడా ఉంటుంది ఆ అష్ట కష్టాలు తీరడానికి అని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అయితే ఇంకోటి కాలభైరవుడి గురించి ఎలా అంటే శివుడికి మరొక స్వరూపంగా మనం భావిస్తే కనుక అసలు కాశీకే ఆయన క్షేత్రపాలకుడు కాబట్టి మనని కూడా అలానే పరిపాలిస్తాడు ఖచ్చితంగా అని మనం అనుకోవచ్చు.
ఖచ్చితంగా క్షేత్రపాలకుడు.
అయితే కాలభైరవాష్టమి రోజే చేసుకోవాలి, ఆ రోజు కుదరలేదు అని అనుకోవద్దు. ఎలా అయితే మనము మాస శివరాత్రులు చేసుకుంటూ ఉంటామో అలాగే ఈ అష్టమి నాడు కూడా కాలభైరవుణ్ణి పూజిస్తే చాలా మంచిది. ఎప్పుడైతే మనం శివతత్వాన్ని గనక ఆకలింపు చేసుకుంటే, ఇది ఇలా చేసుకుంటూ వెళ్తే కనుక గురువు అనుగ్రహం అత్యంత శీఘ్రంగా లభిస్తుంది. ఎందుకు అనంటే మనకి నృసింహ సరస్వతి యతీశ్వరులు కూడా, అంటే మనకి గురు చరిత్రలో శ్రీపాద శ్రీవల్లభుల తర్వాత గాణగాపురం నృసింహ సరస్వతి స్వామి వారి చరిత్ర వస్తుంది కదా, ఆయన ఎప్పుడు కూడా శివుడికి సంబంధించిన రుద్రం చదవమని చెప్తూ ఉండేవారట. ఎటువంటి పరిస్థితుల్లోనూ రుద్రాభిషేకాన్ని చాలా ప్రమోట్ చేశారనమాట ప్రతి వ్యక్తి జీవితంలో కూడా. అక్కడ గుళ్ళో కూడా నువ్వు చూస్తే అభిషేక్ కర్నా ఆప్కో అని అడుగుతాడు ఫస్ట్. అభిషేకం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. అందులో శివుడికి అభిషేకం అంటే చాలా ఇష్టం.
ఆయన హైడ్రేటెడ్గా ఉంటే మనం హైడ్రేటెడ్గా ఉంటాం, <laughs> అంతే కదా.
అదే <laughs> అంతే.
రైట్.
కాబట్టి అలా మీరు ఏం చేస్తారు అని అంటే మాస శివరాత్రి చేసుకోవడము, శనివారం ప్రదోషకాలం పూజ చేసుకోవడము, అలాగే కాలభైరవాష్టమి తప్పకుండా చేసుకోవడం అనేది ఇంపార్టెంట్. మీరు ఎక్కడ పెట్టాలి దీపము అనేది చాలా మంది నన్ను అడుగుతున్న ప్రశ్న.
ఏం దీపం ఇంతకి? గుమ్మడి, కుష్మాండ,
కూష్మాండ దీపం. కూష్మాండ దీపం చక్కగా గుమ్మడికాయ ఇంత బుజ్జి తెచ్చుకోండి, బూడిద గుమ్మడికాయ తెచ్చేసుకొని చక్కగా దాన్ని మగవాళ్ల చేతనే కట్ చేయించండి సగానికి.
బూడిద గుమ్మడికాయ.
లోపల ఉన్న గుజ్జంతా తీసేసి చక్కగా పసుపు రాసి ఒక ప్లేట్‌లో చాలామంది ఏం చేస్తున్నారంటే యూజ్ అండ్ త్రో ప్లేట్స్ పెడుతున్నారు.
అవును.
దానికంటే కూడా ప్రతి అష్టమి నాడు మనకి ఉపయోగపడే విధంగా బ్రాస్‌వి తెచ్చుకోండి. ఒక రూ. 150 పెట్టేస్తే వచ్చేస్తుంది ఇంత ప్లేట్ చక్కగా. రెండు తెచ్చుకొని నవధాన్యాలు తెచ్చుకొని ఆ ప్లేట్ నిండా పోసేసి ఈ బూడిద గుమ్మడికాయ సగం చెక్క, సగం చెక్క ఇటు పెట్టేసి పసుపు రాసి బొట్లు పెట్టి దాంట్లో నువ్వుల నూనె వేసి దీపం వెలిగించాలన్నమాట. అలా వెలిగిస్తే గుమ్మానికి రెండు వైపులా పెడితే చాలా మంచిది బయట. చక్కగా మీరు ఇష్టం, ఇంకా దాన్ని మీరు ఎలా అలంకరించుకుంటే కింద ముగ్గు వేసి ప్లేట్ పెట్టడం, చక్కగా ముందు తుడిచేసేసి ముగ్గు వేసేసి మామూలుగా కూడా ముగ్గు వేసుకొని పెట్టుకుంటే చాలా మంచిది.
అద్భుతం. పువ్వులు పెట్టుకోవాలి. సో ఇంటి గుమ్మాన్ని దగ్గర కూడా పెట్టుకోవచ్చు, గుమ్మ అవతల.
గుమ్మం అవతలే పెట్టాలి. మీరు ఇంట్లో దేవుడి దగ్గర కంటే కూడా గుమ్మానికి అవతల పెట్టుకుంటే ఎలాంటి నెగటివ్ ఎనర్జీ ఉన్నా కూడా వెళ్ళిపోతుంది. అలానికే మనకి ద్వారలక్ష్మి అని అంటారు. అక్కడ ఆ పాయింట్ని కూడా ఎనర్జైజ్ చేసినట్టు అవుతుంది అనమాట.
రైట్ రైట్.
దీపము అని అంటే ఏంటి, మనకున్న నెగటివ్ ఎనర్జీని కానీ కర్మని కానీ తొలగింపజేయడం అనమాట. ఇలాంటివన్నీ కూడా మీకు ఒంట్లో బాగాలేదు అలాంటి వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు, అనారోగ్యంతో ఉన్న వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు, లేదు అంటే కనుక ఆర్థిక ఇబ్బందులు ఉన్న వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు. ఇలా మీరు 18 అష్టములు చేయండి, ఎంత బాగా కలిసి వస్తుందో.
బా.
అయితే ఎక్కడైతే మనం అనఘాష్టమి శుక్లపక్ష అనగా అష్టమి నాడు చేసుకుంటే మంచిది అనుకుంటున్నామో, కాలభైరవుడికి చేసే అష్టమి మాత్రం కృష్ణపక్షంగా చేసుకోవాలి.
అంటే రేపు వచ్చేది దగ్గరలో ఉంటుంది.
ఎందుకంటే మాస శివరాత్రికి సంబంధించిన దగ్గరలో ఉంటుంది కాబట్టి రేపు వచ్చేది చేసుకుంటే చాలా మంచిది.
బ్యూటిఫుల్. మర్నాడు తీయమంటారా అక్క దీపాలు?
మర్నాడు తీయాలి. మర్నాడు తీసేసి చక్కగా ఏదన్నా నీటిలో కలపడం అనేది చాలా ఇంపార్టెంట్.
మరి లేకపోతే
కాకపోతే మనకి ఇక్కడ హైదరాబాద్లో ఇప్పుడు మిషన్ భగీరథ అని చెప్పి అన్నీ చాలా క్లెన్స్ చేసేస్తున్నారు.
ఏమీ లేవు. అవును అవును.
చెరువులందరినీ అన్నిటినీ క్లెన్స్ చేశారు, చెత్తను వేయనివ్వడం లేదు. కాబట్టి ఎక్కడైనా మీరు తొక్కని జాగాలో చెట్ల దగ్గర వేయడం అనేది ఇంపార్టెంట్ అనమాట.
రైట్.
నేనేం చేస్తానంటే ఒక చిన్న టబ్బు పెట్టుకున్నాను, ఏదైనా నీళ్ళలో వేయాల్సి వస్తే ఫస్ట్ నీళ్ళలో వేసేస్తాను. ఆ టబ్లో నీళ్లు పోసేసి అందులో వేసేస్తాను,
దాని ఎనర్జీ మొత్తం నీళ్లు అబ్జార్బ్ చేసేస్తుంది.
అబ్జర్వ్ చేసేసుకుంటా. ఆ నీళ్లు మళ్ళీ బయటే పారబోస్తాను, ఇంట్లో చెట్లలో కూడా నేను వేయను. అప్పుడు మళ్ళీ కవర్లో పెట్టి ఎక్కడన్నా తొక్కని జాగాలో చెత్తలో వేయకుండా జాగ్రత్తగా ఎక్కడన్నా చెట్ల దగ్గర వేస్తాను.
రైట్ రైట్.
అది.
ఈ విధంగా చేసుకోవాలి. అష్టమి ఏ నామంతో స్వామివారిని కావచ్చు, అమ్మని కానీ కొలుచుకోవచ్చు.
మీరు బాగా అంటే కనుక కాలభైరవాష్టకం చదువుకుంటే చాలా మంచిది. అది చదువుతూ ఉంటేనే మనకి ఎనర్జీ అర్థమైపోతుంది అనమాట. ఆహా, మనకేం కాదు అనేది మనకు అర్థమవుతూ ఉంటుంది. ఎంత బాగా మనకి ఆ స్వామి మనకి హెల్ప్ చేస్తాడనేది కూడా మనం అర్థం చేసుకోవచ్చు. మీకు ఇంకా ఎక్కడైనా గుడి ఉంది కాలభైరవ
మన వాళ్ళు అధిగమించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so very much అక్క. నమస్తే.
నమస్తే.